హాయ్ ఫ్రెండ్స్, అస్సలం అయికం. Welcome back to ABDULLUKMAANW-7RT. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. ఇవాళ అయితే నేను ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, ఇప్పుడు రంజాన్ మాసం వచ్చేసింది కదండి. ఈ రంజాన్ మాసంలో ముస్లిమ్స్ అందరూ బంగారం ఉన్నవాళ్ళు జకాత్ తీస్తారు. బంగారం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా జకాత్ తీయాలండి. ఇవాళ మన వీడియోలో జకాత్ అంటే ఏమిటి, ఆ జకాత్ అసలు ఎంత తీయాలి అని చెప్పి పార్ట్ 1 అయితే చేస్తున్నాను. పార్ట్ 2 కూడా ఉండిద్దండి. ఆ జకాత్ తీసుకునే అర్హులు ఎవరు అది ఆ పార్ట్ 2లో చెప్తాను. అయితే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం వాచ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను పార్ట్ 1లో జకాత్ తీసిన డబ్బులతో ఒక 15 మంది బాగా ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే నేను శారీస్ అయితే తీసుకున్నానండి, కాటన్ శారీస్. ఎందుకంటే పండక్కి తొడుక్కుంటారు అని చెప్పి నేనైతే తీసుకున్నాను. అసలు నేను ఇప్పుడు మీకు వీడియో చెప్పాల్సింది అసలు జకాత్ అంటే ఏంటి, ఈ జకాత్ అసలు ఎంత తీస్తారు ఏంటి, ఇదన్నీ చెప్పాలి కదా. అయితే వీడియో స్కిప్ చేయకుండా మొత్తం లాస్ట్ దాకా చూడండి ఫ్రెండ్స్. అంటే ప్రతి ముస్లిమ్స్కి ఈ రంజాన్ మాసంలో జకాత్ అనేది కంపల్సరీగా తీయాలండి. బంగారం ఉన్నవాళ్ళు ఖచ్చితంగా తీయాలి. 5 కాసుల కన్నా ఎక్కువ ఉన్నవాళ్ళు ఖచ్చితంగా జకాత్ తీయాలండి. జకాత్ తీయకపోతే మనం చనిపోయిన తర్వాత పాములు, జెర్రులు అన్నీ మనకి ఎక్కడెక్కడ బంగారం తొడుకుతామో అక్కడక్కడ పాకుతాయంట. అందుకని 5 కాసుల కన్నా ఎక్కువ, 5 కాసులు, 6 కాసులు, 7 కాసులు, 10 కాసులు, 15 కాసులు అలా ఎంత ఉన్నా సరే ఖచ్చితంగా జకాత్ అనేది తీయాలి. ఇప్పుడైతే మనం జకాత్ అసలు ఎంత తీయాలో ఇప్పుడైతే చెప్తాను. ఇప్పుడైతే జకాత్ ఎంత తీయాలో చెప్పే ముందు ఇంకొక చిన్న మాట అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే మీకు డబ్బులు అవసరం ఉండి గోల్డ్ తీసుకెళ్ళి బ్యాంకుల్లోకి, మార్వాడి కొట్టుల్లోకి పెట్టి డబ్బులు తీసుకొచ్చుకుంటారు కదా. మీరు ఒక్కసారి జకాత్ తీసి చూడండి, మీ గోల్డ్ అనేది మార్వాడి కొట్టుల్లోకి, బ్యాంకుల్లోకి అస్సలు వెళ్ళదండి. ఈ సంవత్సరం మీరు జకాత్ తీశారంటే వచ్చే సంవత్సరం మీరు అరకాసైనా సరే, కాసైనా సరే, 2 కాసులైనా సరే, 3 కాసులు ఎంతైనా సరే గోల్డ్ అనేది తీసుకుంటారండి. అదైతే ఖచ్చితంగా జరిగింది. ఇప్పుడైతే మనం అసలు జకాత్ ఎంత తీయాలో ఈ వీడియోలో చెప్తాను.
ఇప్పుడైతే మనకి గోల్డ్ ధర సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది కదా ఫ్రెండ్స్. ఈ సంవత్సరం అయితే మనం తరుగు మజూరీ లేకుండా ఎంత ఉందో గోల్డ్ ధర అంత బట్టి మనమైతే జకాత్ తీయాలండి. ఈ సంవత్సరం అయితే 60,000 అయితే ఉంది కదా. 10,000కి 250 చొప్పున కాసుకి 1500 అయితే జకాత్ తీయాలండి. మీ దగ్గర ఎన్ని కాసులు ఉంటే అన్ని 1500 వేసుకుని జకాత్ అయితే తీయాలి.
ఈ జకాత్ తీసిన డబ్బులతో మనం చీరలైనా పంచొచ్చండి, డబ్బులైనా పంచవచ్చు, సరుకులైనా ఏదైనా సరే పంచుకోవచ్చు.
ఇంకొక మాట ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డబ్బులు అవసరమై ఉండి గోల్డ్ బ్యాంకులో పెట్టి అమౌంట్ తెచ్చుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకి రంజాన్ మాసం వచ్చిన తర్వాత నా దగ్గర అయితే గోల్డ్ లేదు, బ్యాంకులో పెట్టాను, నేను జకాత్ తీయను అని అనుకోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఎంతైతే అమౌంట్ తీసుకొచ్చుకున్నామో బ్యాంకు నుండి అంత అమౌంట్కి మనం జకాత్ అయితే కంపల్సరీగా తీయాలండి. 10,000కి 250 చొప్పున మీరు 50,000 తెచ్చుకున్నా, 80,000 తెచ్చుకున్నా, 2 లక్షలు తెచ్చుకున్నా, లక్ష తెచ్చుకున్నా సరే 10,000కి 250 చొప్పున మీరు జకాత్ అనేది కంపల్సరీగా తీయాలి. మీరైతే ఈ వీడియోలో జకాత్ అంటే ఏమిటి, జకాత్ ఎంత తీయాలి అని తెలుసుకున్నారు కదా. ఇప్పుడైతే ఈ డబ్బులతో అసలు ఎలా ఉపయోగించాలి, ఈ జకాత్ డబ్బులు ఏమేమి తీసుకురావాలో ఈ వీడియోలో అయితే తీసిన డబ్బులతో నేనైతే చీరలైనా పంచుకోవచ్చు, డబ్బులైనా పంచుకోవచ్చు, లేకపోతే బియ్యం, పప్పులు, నూనెలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏవైనా సరే పంచుకోవచ్చండి.
ఈ జకాత్ చూడండి.
నేనైతే ఫస్ట్ పార్ట్ 1లో అసలు జకాత్ అంటే ఏంటి, జకాత్ ఎంత తీయాలి, ఏం పంచాలో నేనైతే చెప్పాను కదా. ఈ పార్ట్ 2లో అయితే నేను ఈ జకాత్ తీసుకునే అర్హులు ఎవరు, ఎవరికి ఇవ్వాలి ఈ జకాత్ డబ్బులు అని చెప్పి నేనైతే పార్ట్ 2లో అయితే చెప్తాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేనైతే ఈ పార్ట్ 1లో శారీస్ అయితే తీసుకొచ్చి బాగా పేదవాళ్ళు, ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి 16 మందికి మా మామయ్య గారి చేతుల మీదుగా శారీస్ అయితే పంచిపెట్టాను. ఈ శారీస్ అయితే నేను రేవతి కట్ పీసెస్లో అయితే తీసుకున్నానండి. మనకి శారీ జాకెట్ రెండు వచ్చి 340 అయితే పడింది. చూసారా ఎంత బాగున్నాయో కదా.
మా వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా ఈ వీడియో బాగా ఆదరిస్తారని అనుకున్నాను. పార్ట్ 2 వీడియో కూడా చూడి ఆదరించండి.